హాయ్ ఫ్రెండ్స్ భూమి తన చుట్టూ తాను తిరగడాన్ని భూభ్రమణం అంటారు భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుడి చుట్టూ తిరగడాన్ని భూ పరిభ్రమణం అంటారని మనము చిన్నప్పుడు పుస్తకాల్లో చూసాము కానీ ఎప్పటికీ మనము భూమి తిరగడాన్ని చూడలేకపోయాము ఇప్పుడు ఆ అసాధ్యాన్ని సుసాధ్యం చేశారు మన భారతదేశానికి చెందిన ఖగోళ శాస్త్రవేత్త డోర్జే అంశు గారు ఇతను హాన్లేలోని ఇండియన్ ఆస్ట్రనామికల్ అబ్జర్వేటరీ ఐఐఏలో ఇంజనీర్ ఇన్ఛార్జ్గా పనిచేస్తున్నారు ఇతను టైమ్ ల్యాబ్స్ టెక్నిక్తో భూమి తిరిగేదాన్ని లడఖ్లో చిత్రీకరించారు అనేక వాతావరణ సమస్యలను ఎదుర్కొంటూ ప్రకృతి వైపరీత్యాలను ఎదుర్కొంటూ అనేక సాంకేతిక సమస్యలను అధిగమించి నాలుగు నిమిషాల విడిది ఉన్న వీడియోను ఒక్క నిమిషం కుదించి ఆ అద్భుతాన్ని ప్రపంచానికి అందజేసిన డోర్జే గారికి పాదాభివందనాలు ఫ్రెండ్స్ ఆ నిజమైన అద్భుత భూభ్రమణ వీడియో మీరు చూడాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చిటాను ఫ్రెండ్స్ అందరూ చూడండి అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ థ్యాంక్స్ ఫర్ ఆల్